Praise the Lord.
మీ అందరికీ మా వందనములు.
పరిశుద్ధ గ్రంథమందు బహుగా అన్న ఈ కార్యక్రమంలో నిన్నటి దినముందున మనము కొన్ని విషయాల గురించి తెలుసుకున్నాము.
అలాగే ఈ దినముందున మరికొన్ని విషయాల గురించి తెలుసుకుందాం.
బైబిల్ గ్రంథంలో బహుగా పరిగెత్తువాడు
ఆసాహేలు. ఈయన అడవి లేడి అంత తేలికగా పరిగెత్తువాడు అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది.
ఈ ఆశాహేలు గురించి రెండో సమూయేలు రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాయబడి ఉన్నది.
అలాగే బహు గొప్ప ప్రవక్త
బాప్తిసమిచ్చు యోహాను గారు స్త్రీలు కనిన వారందరిలో గొప్ప ప్రవక్త అని యేసుక్రీస్తు వారు ఈయన గురించి సాక్ష్యం ఇచ్చాను.
ఈయన గురించి మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనకు కనిపిస్తుంది.
అలాగే బైబిల్ గ్రంథంలో బహు సౌందర్యవతి
ఎస్తేరు గారు. ఎస్తేరు సుందర ముఖమును సౌందర్యముతోనూ ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది.
ఈ సౌందర్యవతి గురించి ఎస్తేరు రెండో అధ్యాయం ఏడో వచనంలో రాయబడి ఉంది.
ఈ దినముందున కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం.
అలాగే రేపటి దినమున మరికొన్ని విషయాల గురించి తెలుసుకుందాం.
మీ అందరికీ మా వందనములు.